కథ పేరు కాకులు గ్రద్దలు. రచయిత శ్రీ మధురాంతకం నరేంద్ర గారు. కథా సంకలనం పేరు నాలుగు కాళ్ల మంటపం. కథలో 4 అంకాలున్నాయి. ఈ 4 అంకాల మొదట ఆ అంకంలో ఉండే రెండు ప్రధాన పాత్రలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు ప్రధాన పాత్రల పేర్లు చదవడం జరుగుతుంది. తిరుపాలు, మునుస్వామి. నువ్వీడ కొలువుదీరి కూర్చోనుండవా? గంట సేపటి నుంచి ఎతకతా ఉండాను. ఎక్కడా కనబడబోయేటప్పటికీ అడవికి రాకుండా ఇంట్లోనే కాళ్ళు జాపేసినావేమోనని అనుకుంటుని అన్నాడు మునుస్వామి చెట్టు నీడలోని రాతిపైన కూర్చుంటూ. వేప చెట్టు మొదలు నానుకొని కూర్చున్న తిరుపాలు గొర్రెపిల్ల నోటికి లేత కొమ్మల్ని అందించుతూ, కాళ్ళు బార జాపేస్తే నాకెట్టా నడుస్తాది మావా, నీ మాదిరిగా నేనేమైనా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉండానా ఏమి అంటూ కిసుక్కుమని నవ్వేశాడు. ఒరే తిరుపాలు, కట్టెలోళ్ళు ఎవరైనా అగుపించినారా నీకు? అడిగాడు మునుస్వామి. ఈ పొద్దెవరూ కనబడలేదు మావా అన్నాడు తిరుపాలు. అబద్ధాలు చెప్పొద్దురా నాతో, నిజం చెప్పు. ఊరికేనే నా మీద ఎగరతావేంది మామా, నేను అబద్ధాలు చెప్తానా చెప్పు. మునుస్వామి మరోసారి కొండరాజు కోనకేసి చూపులు సారించాడు. ఎండకు భయపడి పక్షులు కూడా గోళ్లలోనే దాక్కున్నట్టున్నాయి. అడివంతా నిశ్శబ్దంగా ఉంది. రావి చెట్టు నీడలో పడుకొని నెవరేసుకుంటున్న మేకలనంతా పరిశీలించి చూసిన తర్వాత, నా పొట్టేలు అగుపించడం లేదు, ఎట్టబోయిందో చూసినావా అని అడిగాడు మునుస్వామి. అన్నీ ఏడ్నే ఉండేటప్పుడు అది మాత్రం ఎక్కడికి పోయి ఉంటుంది? బాగా చూడు, ఇక్కడనే యాడ్నా ఉంటాదన్నాడు తిరుపాలు. చింతకుంట సాహిబు మేకల బేరానికి వస్తే నా పొట్టేలకు బేరం మాట్లాడు, వచ్చే వారంలో అమ్మేద్దామనుకుంటా ఉండానన్నాడు మునుస్వామి. అప్పుడే ఏం తొందర, ఇంకో 2-3 నెలలుండు, పొట్టేలకి ఇంకా చీయబట్టలేదు. అట్టంతా అయ్యేది లేదులే, బేరం కుదిరించేయి, దుడ్డు అవసరం వచ్చింది, చేతుల్లో రోకలు లేవు. చేతిలో దుడ్డుండాదని నువ్వెప్పుడైనా అన్నావా? నేను ఇన్నానా? కొన్ని దినాలు ఓపిక పట్టు మావా, అమ్మినాక దుడ్డు నీకే ఇస్తానులే, నేనేమన్నా ఎగ్గొట్టేస్తానా ఏమైనానా? అదంతా నీకు అనవసరం, చెప్పినట్టిను, రోకలు కావాలా, నా పొట్టేల్ని నేను అమ్ముకోవాలని అనుకుంటా ఉండాను, మిగిలిన మాటలు మాట్లాడొద్దు మునుస్వామి విసుక్కున్నాడు. తిరుపాలు రహస్యం చెప్తున్నట్టుగా గొంతు తగ్గించి మాట్లాడసాగాడు. 30 దినాలు లెక్క పెట్టుకొని జీతం రూకలు తీసుకుంటావు, చాలని దానికి పై సంపాదన ఉండాది. అంతా ఏం చేస్తా ఉండవు? బ్యాంకీలో ఏమైనా వేసుండవా? నాకేదైనా వేలు వేలుగా జీతం వస్తా ఉండదనుకుంటున్నా ఉండవా నువ్వు?
రెండో తేదీ తీసుకున్న రూకలు మూడో తేదీ సాయంత్రానికి మాయమైపోతాయి. ఆ పొద్దుటి నుంచి మళ్ళా జీతం ఎప్పుడొస్తాదా అని ఎగజూసుకొని ఉండాలా. నాకేమైనా నీకు మాదిరిగా నేల నట్రా ఉండాదని అనుకుంటూ ఉండావా? 6 మంది ఉండే కుటుంబరం, ఎన్ని ఖర్చులు. లీటర్ చెనిగి సమరప్పుడైనా గొంటివా నువ్వు? అన్నీ పండొస్తా ఉంటే అందరూ నీ మాదిరే మాట్లాడతారు. సరి సర్లే, నా అదృష్టాన్ని చూసే కళ్ళు కొట్టాలి నీకు మామ. ఉండే 2 ఎకరాల చేనులో పోయిన తడవ ఇత్తనాలకు కూడా గాల. ఈసారి ఇంకా గింజలే ఇయ్యాలా? ఇంకీసారికి బీడే. వానలు పడి ఎన్ని దినాలైంది? ఈ సంవత్సరం తాగేదానికే నీళ్లు లేవు. ఇంకా చెనగితోట వేసినట్టే. మునుస్వామి తిరుపతి మాటల్ని వినిపించుకుంటున్నట్లేడు. మళ్ళీ అడిగాడు, నిజం చెప్పు, కట్టెలోళ్ళెవరూ నీకు కనబడలేదా? బాగుండాదిలే నీ యువారం, పాడిందే పాటగా చెప్తా ఉండానే, నమ్మకం కలగలేదా నీకు? తిరుపాలు మొహం మార్చుకున్నాడు. దూరంగా ఎండుటాకులు నలుగుతోన్న శబ్దం వినిపించింది. వెంటనే మాట్లాడటం ఆపేసి మునుస్వామి చెవులు రిక్కిచ్చి శబ్దం వచ్చిన వైపు చూడసాగాడు. తిరుపాలు సైతం ఆ వైపు దృష్టి సారించాడు. ఎవరక్కడా? మునుస్వామి పైకి లేచి గద్దించాడు. సమాధానం రాలేదు. బయటికి రా, నన్ను తప్పించుకొని పోదామనా? నీ వల్ల కాదు, మర్యాదగా రా బయటికి. పొదలెనక నుంచి రంగెలిసిన ఎర్రకోక తొంగి చూసింది. పొగచూరిన పాత సత్తుగిన్నె లాంటి తల, గోగునారు పోగుల్లాంటి వెంట్రుకలు. దండాలు దొరా, నేను సామి మునమ్మని. సిద్ధయ్యనాయుడు, నాగుల్నాయుడు. బాగుండావా అన్నా? తలదిప్పి చూశాడు సిద్ధయ్యనాయుడు. నీకోసరం ఊర్లో ఎతకని తావులేదనుకో. కడాకు మీ ఇంటికాడికి పోతే మీ అబ్బోడు రైల్వే స్టేషన్ కాడ చూడమని చెప్పినాడు. చక్కా ఎలబారి వస్తా ఉండానన్నాడు నాగులనాయుడు. ఏదోలో వచ్చినావు? ఊర్లో దూరి చెరువు కట్టపై నుంచి వచ్చినాను. దోవలో కట్టెలోళ్ళు ఎవరైనా కనబడినారా? కట్టెలోళ్ళ? నాకెవరూ కనబడలేదన్నా. అయినా కట్టెలోళ్లతో నీకేం పని? కొంపదీసి పొయ్యిలో కట్టెలు కూడా కొంటా ఉండవా నువ్వు అని అడిగాడు నాగులనాయుడు. మా తోటలో ఎండిపోయిన మామిడి చెట్లు ఇంకా 2-3 ఏళ్ల దాకా అయిపోవు. ఇంకైతే కట్టెలోళ్లతో నీకేం పనన్నా? మనూరి కూలోళ్ళు ఇప్పుడు అడవికి పోతా ఉండారు కదా, వాళ్లతో కొంచెం పనుండది. 5-6 నిమిషాల తర్వాత మళ్ళీ తానే ప్రశ్నించాడు నాగులు. మీరు చెరుగ్గాని ఆడుతా ఉండారని చెప్పినారు, అయిపోయిందా అన్నా? గానికి మొదలుపెట్టి 10 దినాలైంది. ఒక దినం వచ్చినోడు ఇంకో దినం రాడు. ఒకవేళ వచ్చినాడేవనుకో, వాని కండ్లకు మనమే కూలోని మాదిరిగా కనబడతా ఉండం. బుద్ధుంటే ఇంకా గానిగాడకూడదని అనిపిస్తూ ఉండాది. సిద్ధయ్య నిట్టూర్చాడు. 2-3 నిమిషాల నిశ్శబ్దానికి భగ్నం కలిగిస్తూ, పొద్దున పద్ది బండికాడికి వచ్చింటివా నువ్వు అంటూ ప్రశ్నించాడు సిద్ధయ్య. నేను రాలేదే, ఏమి నీకేమైనా పనుండిందా? నాగులు తలపైకెత్తి చూశాడు.
పొద్దున సద్దిబండికి కట్టెలోళ్ళు ఎవరైనా పోయినారేమో తెలుసుకుందామని. కట్టెలు అవసరం లేకపోతే కట్టెలోళ్లతో మరేం పని? నాగులు విస్తుపోయాడు. ఇప్పుడు కట్టెలు తీసుకొని పోయి టౌన్లో అమ్ముకునే కూలోళ్ళు మన మాట వినేటట్టుండారా వాళ్ళు? సానా మాట్లాడితే మనవల్నే కూలీకి రమ్మంటారన్నాడు సిద్ధయ్య. నీతో మళ్ళా పనిపడిందన్నా, రూకలు కావాలా, చాలా అవసరమన్నా, బ్యాంకు లోన్ తీసుకోవాలనుకుంటా ఉండాను. ఆ మేనేజర్తో కొంచెం చెప్పాలి నువ్వు. లోనా? మళ్ళీనా? నువ్వు అట్లంటే నేనేం చెప్పుదునన్నా? ఎకరం చెరుకు తోట నీళ్లు లేక ఎండబెట్టుకుంటే నేను చెప్పి తిని కదన్నా. వానలు సరిగ్గా కురిసి 2 ఏళ్ళైపోయా. బోరింగ్ అయిద్దామని తెచ్చిన లోను ఇంటి ఖర్చుకే అయిపోయింది. బియ్యం గాడినుంచి అన్నీ కొంటా ఉండం. కనీసం 3-4 సవరాలు నగేదైనా ఉంటే చూడు, నగబెట్టుకొని లోనిమ్మని అడుగుదామన్నాడు సిద్ధయ్య. వెన్న ఉంటే నెయ్యి కోసరం ఇల్లిల్లు తిరుగుతానా అన్నా, బంగారం ఉంటే ఏకంగా అమ్మేసే ఉందును. చెప్పమంటే ఒక మాట మేనేజర్తో చెప్తా, కానీ ఇస్తాడని మాత్రం గ్యారంటీ చెప్పలేననేశాడు అతను. నువ్వు లోన్ తీసిస్తేనే మా పొయ్యిలో పిల్లిలేసేది. చెప్పి చూస్తానులే. అయినా రోలొచ్చి మధ్యలతో చెప్పినట్టు ఈ కాలంలో సేద్యం చేసేటంత బుద్ధి లేని పని ఇంకోటి లేదు. ఖర్చులకి ఆదాయానికి ఆడికాడికి సరిపోతుంది. ఊర్లో సగానికి పైగా రైతులు బీళ్లు పెట్టేసినారు. కూలోళ్లకి కూలీ పనులు లేవు. వాళ్ళు కట్టెలు దుడ్డు రుచి చూసేసినారు. టౌన్లో మోపుకి కనా కష్టం 15-20 పలుకుతా ఉందంట. ఈ నుంచి టౌన్కు పోయేదానికి రైళ్లు ఉండనే ఉండాయి. టిక్కెట్టా పాడా పొద్దున్లేసి అడవికి పోయి ఒక మోపు తెచ్చుకుంటే సాయంత్రానికి 20 రూపాయలు చేతిలో పడతాయి. ఇప్పుడు ఎవరినైనా కూలీకి బిలు ఎందుకొస్తారు? రైల్లో కాలేజీలో పోయే పిల్లకాయలకు నిన్ననే చెప్పినాను, మన స్టేషన్లోంచి ఒక్క మోపు కూడా రైలు ఎక్కకూడదు. రైలుండేది కట్టెలోళ్ల కోసం కాదు. ఎవరైనా రైల్లో మోపేస్తే ఎత్తి కింద పారేయమని చెప్పినాను. చూస్తాను ఎవడేం చేస్తాడో అన్నాడు సిద్ధయ్య. అర్ధాంతరంగా మాట్లాడడం ఆపేసి సిద్ధయ్య ప్లాట్ఫారం వెనక వైపున్న బాగి చెట్టు కేసి చూడసాగాడు. బాగి చెట్టు వెనక వైపు నుంచి ఎరుపు రంగు చీర తొంగి చూసింది. ఏయ్ ఎవరక్కడా అంటూ అవతల వైపుకు తొంగి చూశాడు సిద్ధయ్యనాయుడు. 5 అడుగులు పొడవున్న కట్టెల మోపు చెట్టుకు అవతల ఆనించి పెట్టబడింది. దాని వెనక నుంచి కొరివి కట్టెల్లాంటి నల్లటి చేతులు కనిపించాయి. మట్టితో చేసినట్టున్న పాదాలు ముందుకొచ్చాయి. దండాల దొర, నేను సామి మునెమ్మని. ప్రభుదాసు యాసిన్.
హాల్ట్ స్టేషన్లో కూడా 5-6 మినిట్స్ ఆపేస్తే ఇంకా మనం టయానికి పోయినట్టే, విజిలేయండి సార్ అంటూ అండర్ గార్డు పెట్టెలోకి ఎక్కాడు ప్రభుదాసు. పంక్చువల్గా 2 మినిట్స్కంతా బయలుదేరేసినామంటే చైన్ పుల్లింగ్ తప్పదు. ఈ ఊరోళ్ళు రైలు వచ్చి స్టేషన్లో ఆగినాక కానీ ఇల్లు వదిలిపెట్టి బయలుదేరరు. దారిలో ఎవరైనా రైలు కోసం వస్తా కనబడినారనుకోండి, వాళ్ళ కోసరమైన చైన్ లాగేస్తారు. విజిలూదడం కోసం వాక్ ప్రవాహాన్ని ఆపి ఆకుపచ్చ జెండా నూపసాగాడు యాసిన్ సాహెబు. 2-3 నిమిషాల సేపు కారుబారు చేసిన తర్వాత కొంత దూరం వెనక్కి నడిచి ఆ తర్వాత ముందుకు దౌడు తీసింది రైలు. మధ్యాహ్నపు ఎండ మండిపోతుంది. నేల సైతం అద్దంలో తయారై సూర్యకిరణాల్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. కంపార్ట్మెంట్లోని ఫ్యాను బడబడమని శబ్దం చేస్తుంది. చెక్కపెట్టె పైన గోలబడ్డాడు యాసిను. ప్రభుదాసు ధ్యానముద్రలో కూర్చొనున్నాడు. తొడుక్కున్న నల్లకోటు వయసు అతడి వయసులో సగమైనా ఉంటుంది. అక్కడక్కడ కుట్లుడిపోయి పోగులు పోగులుగా వేలాడుతోంది. ఆ జన్మ ప్రయాణికుడేమో అని అనిపించేలా దుమ్ముగొట్టుకుపోయిన వెంట్రుకలు, ఎరుపు చీరల కళ్ళు, బొగ్గలో జరదాకెళ్ళి, పెదవులపైన ఎరుపు మరకలు, రేజర్ మర్చిన గడ్డం, వేళ్ల సందున వెలుగుతోన్న సిగరెట్టు. చెకింగ్ అయిపోయిందా సార్ అని ప్రశ్నించాడు యాసిన్. బలవంతంగా తలపైకెత్తి కనురెప్పలు తెరిచి, అప్పుడేనా ఒక బోగీలో చెక్ చేసేటప్పటికి తల ప్రాణం తోక్కొచ్చేసింది. ఇసికేస్తే రాళ్ళంత జనం. చాలందానికి డోర్ దగ్గర కట్టెల మోపులు. లోపలికి పోలేము, పోయినామంటే తిరుక్కొని రాలేము అన్నాడు ప్రభుదాసు. రైలు పెద్దగా కేకేసింది. రైలు ఆగుతూనే ప్లాట్ఫామ్ పైకి దిగేశాడు యాసిను. నమస్కారం సార్, వెనుదిరిగి చూశాడు యాసిను. నువ్వా ఏడుకొండలు? ఈ పొద్దు ఎన్ని? 34 సార్. కరెక్ట్గా లెక్కపెట్టినావా? నేనెప్పుడైనా అబద్ధం చెప్పినానా సార్? ఎవడు చూసినాళ్లే, లెక్క పెడదాంపా. కంపార్ట్మెంట్లు తనిఖీ చేస్తూ నడవసాగాడు. ఓ కంపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి మోపుల్ని లెక్కబెట్టుకున్నాక ముందుకు కదలబోయిన వాడల్లా ఆగిపోయి, ఏడుకొండలు, ఆ లెట్రిన్లో ఒక మోపు ఉండేటట్టుందా చూడు అంటూ ఆజ్ఞాపించాడు. సార్ సార్, కట్ల మోపే కాదు, దాన్ని ఎత్తుకొచ్చిన ఆసామి కూడా లోపలే ఉండాడు కేకేశాడు ఏడుకొండలు. లాబెటరీలోంచి వంగిన వెదురుబద్దలాంటి ఆకారం బయటికి అడుగుపెట్టింది. దండాల సామి, నేందొరా మునెమ్మని. పార్థసారథి వరదరాజు. చూడబోతే ఆ వెస్ట్ రైల్వే స్టేషను కట్టెలోళ్ల కోసమే పెట్టినట్టుండారంటూ ముక్తాయించాడు రేంజర్ పార్థసారథి. చుట్టూ నిల్చున్న గార్డులు సమాధానంలా పళ్ళికిలించారు.
టైం ఎంతైంది? వాచి చూసుకునే ఓపిక సైతం లేనట్టుగా ప్రశ్నించాడు పార్థసారథి. 4 సార్. రైలు టైం అయినట్టేనా? 3:30కి రావాలి సార్. ఎప్పుడూ టయానికి రాదనుకోండి. అయితే రైలు అవుట్ అయిందంట, స్టేషన్ మాస్టర్ చెప్పినాడు. మన వాళ్ళందరూ పొజిషన్లు ఫిక్స్ చేసుకున్నారా? అంతా రెడీగా ఉన్నాం సార్, ఒక్కడు కూడా తప్పించుకొని పోయే వీలు లేదు. ఇంతలో వరదరాజు గారు వచ్చారు. నమస్తే సార్ పార్థసారథి గారు. ఓహో వరదరాజు గారా, రండి రండి, కాఫీ తీసుకుంటారా? కుర్చీలో కూర్చుంటూ వద్దండి తాగేసి వచ్చానన్నాడు వరదరాజు. మీరే హోటల్ ప్రొపరేటర్ కదా, మీకు కాఫీ దొరక్కపోతుందా? కంపెనీ కోసం కొంచెం పుచ్చుకోండి అన్నాడు పార్థసారథి. గార్డో కప్పు వరదరాజు ముందుంచాడు. మేము కట్టెలోళ్ల మీద రైడ్ చేయబోయే సంగతి మాకంటే మీకే ముందుగా తెలిసేటట్టుంది నవ్వుతూ అన్నాడు పార్థసారథి. అయ్యయ్యో అదేమీ లేదు సార్, ఇప్పుడే తెలిసింది. మామూలు మాదిరిగా మా మేనేజర్ని పంపిద్దామనుకుంటుని. ప్రతిసారి పరాయి వాళ్ళని పంపిస్తే పని మనకెట్లా తెలుస్తుంది చెప్పండి, అందుకని నేనే వస్తుని. మీరొకరైనా ఇంకా ఎవరైనా వస్తున్నారా? ఆ సంగతి నాకు తెలియదు సార్. మీరొక్కరే పార్టీ అయితే ఆక్షన్ ఎలా వేస్తాం సార్, ఇంకో పార్టీ కూడా ఉండాలి కదా, ఎవరినైనా తీసుకురాకపోయారా? నాకు పోటీగా నేనే ఇంకోటిని పిలుచుకొని రావాలనా సార్? మీరు చెప్పేది బాగానే ఉండాది. వరదరాజు శరీరం కదిలిపోయేలాగా నవ్వసాగాడు. తన శరీరం తనకే బరువైపోయిన స్థూలకాయరాల్లా రొప్పుతూ రోజుతూ స్టేషన్లోకి వస్తుంది రైలు. ఆ తర్వాత దాదాపు 5-6 నిమిషాల సేపు రైల్వే ప్లాట్ఫామ్ పోటొచ్చిన సముద్రంలాగా తయారైపోయింది. స్టేషన్లో తమ కోసం వలపన్ని కూర్చున్న వేటగాళ్లున్నారన్న సంగతిని వాసన పట్టగలిగిన కుర్రవాళ్లందరూ తమ కట్టెల మోపుల్ని అక్కడికక్కడే కిందికి దొర్లించేశారు. రైలు స్టేషన్లో ఆగి ఆగక మున్పే కొందరు రైల్లోంచి కిందకు దూకి మోపుల్ని తలలపైకి లాక్కుని పరుగులు తీయసాగారు. రైల్వే ట్రాక్ ఇరువైపులా నిల్చున్న ఫారెస్ట్ గార్డులు దొరికిన వాణ్ణి దొరికినట్టుగా నాలుగు వాయించి మోపుల్ని లాక్కొచ్చి రేంజర్ ముందు పోగు చేయసాగారు. కొందరు గార్డులు పారిపోతున్న వాడి వైపుకు లాఠీని విసిరేసి వాడు పడిపోగానే మోపును ప్లాట్ఫామ్ పైకి లాక్కురాసాగారు. జరుగుతున్న తతంగంతో తనకేమీ సంబంధం లేదన్నట్టుగా పెద్ద నిట్టూర్పు వదిలిపెట్టి రైలు వెళ్ళిపోయింది. సార్ సార్ అట్లా చూడండి, ఆ ముసిల్దెవరో కట్టెలు మోపెత్తుకొని పెండ్లికి పోయినంత మెల్లిగా నడిచిపోతా ఉంది అని కేకేశాడు వరదరాజు. గార్డ్ అటువైపుకు పరిగెత్తాడు. ఆమెను కూడా తీసుకొని పార్థసారథి వైపు నడవడం మొదలుపెట్టాడు. మోపు పెరుక్కొని రమ్మంటే మీ గార్డు కట్టెలామెను కూడా పిలుచుకొని వస్తా ఉండాడు సార్ అన్నాడు వరదరాజు. దగ్గరికి వచ్చిన గార్డు అన్నాడు, ఈ ముసిల్దెవరో ఉపాతకందిగా ఉండాలి సార్.
దగ్గర రాగానే మోపు దించి నిల్చోబెట్టి దాన్ని పట్టుకునే నిల్చుంది ఆవిడ. ఏయ్ ముసల్దానా, ఏమిటి కదా, ఒళ్ళెలా ఉంది? ఆమెం తల పైకెత్తలేదు. కట్టెల మోపు వదిలిపెట్టి వెళ్తావా లేకపోతే జైలుకి వెళ్తావా? మన్నుదిన్న పాములా నిల్చుంటావేంటి? ఎవరు నువ్వు? నీ పేరేమిటి? మునెమ్మ స్వామి. చెప్పు, జైలుకు పోతావా? ఆమె తల పైకెత్తింది. పోతాను స్వామి. పార్థసారథి ఉలిక్కిపడ్డాడు. ఏమిటి పోతావా? జైలంటే ఏమని అనుకున్నావు? మర్యాదగా మోపు వదిలిపెట్టేసి వెళ్ళిపో. కట్టెల మోపు కోసరమని జైలుకు పోతానంటున్నావు. జైలంటే 5 స్టార్ హోటల్ అనుకున్నావా? ఆమె నిట్టూర్పు వదిలిపెట్టి చెప్పింది. ఈ మోపు మీకు కట్టెల మోపుగా కనిపిస్తా ఉండాదా స్వామి? ఇది నాకు ప్రాణం, ఇది నా రక్తం, ఇది నా చెమట స్వామి. కథలు బాగానే చెప్తున్నావు. కట్టెలు దొంగతనంగా అడవిలో కొట్టుకొచ్చి అమ్ముకోవడం తప్పు. ఆ సంగతి తెలీదా నీకు? తప్పే స్వామి. తప్పని తెలిసి ఎదురు మాట్లాడుతున్నావా? కడుపుకు తప్పు గిప్పు తెలియదు స్వామి. ఇంటికాడ ముగ్గురు బిడ్డలు చూస్తూ ఉంటారు. సాయంత్రం నేను ఇంటికి పోతేనే పొయ్యిలో పిల్లిలేసేది. నూకలతో ఇంటికైనా పోవాలా, లేకపోతే యాడికి పోయినా ఒకటే దొరా నాకు. ఏదో ముసిల్దానివని కనికరం చూపిస్తే కథలు చెప్తున్నావా? తిండి కోసరమే అయితే ఇంకో మార్గమే లేదా నీకు? లేదు స్వామి, ఉంటే ఈ పని చేసేదాన్ని కాదు. ప్రతి సంవత్సరము ఎప్పుడో ఒకప్పుడు ఈ పని చేయకపోతే జరగదు స్వామి మాకు. కూలి పనులు దినమూ దొరుకుతాయి దొరా. ఊళ్ళో రైతులు కూలికి పిలుస్తా ఉంటే ఇట్లాంటి పని చేసే జన్మ కాదు నాది. ఒకరు సంపాదిస్తే మిగిలిన వాళ్ళంతా కూర్చొని తినేదానికి మాకెవరికి గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు స్వామి. ఇంట్లో ఉండేవాళ్ళు అందరూ కూలికి పోవాల్సిందే. అయితే ఈ పని మా పిల్లకాయల వల్ల కాదు కదా, మా ముసలాయన కూడా చేయలేడు కదా. నాకు తప్పదు. ఈ సంవత్సరం అసలు వానలు లేక రైతులందరూ వ్యవసాయమే చేయలేదు స్వామి. ఇంకా మాకు పనులు ఎక్కడ ఉంటాయి? ఈ రామాయణం అంతా మనకెందుకు సార్? గార్డుతో చెప్పి మోప్ పెరికి అక్కడ వేయమని చెప్పండి. వరదరాజు అడ్డు తగిలాడు. దొరా, నేను ఒక మాట చెప్తాను, ఏమీ అనుకోవద్దు. ఆమె పొడిగించింది. ఈ మోపు ఊరికే వచ్చిందని అనుకుంటా ఉండవు కదా. అదేం లేదు స్వామి, ఫారెస్ట్ గార్డుకి తలా కొంచెం ఇచ్చినాము, రైలు గార్డులకి టికెట్లు ఆయనకు కూడా ఇచ్చినాము. ఇంకా మా ఊళ్ళో రైతులు అడ్డం పడితే వాళ్ళ కాళ్ళ వెళ్ళబడినాము. కూలి రూకలు చాలా కావాలని అడగమని మా రైతులకి ప్రమాణకం చేసినాము. దినమ్ము మా ఓళ్ళంతా అనుకుంటా ఉండారు కానీ నీతో చెప్పేదానికి భయపడతా ఉండారు. అయితే వాళ్ళకి లేని ధైర్యం నాకెట్లా వచ్చిందా అని అడుగుతావేమో. నిండా మునిగిందానికి భయమేం చెప్పు.
నా మాట నీకు బాగుంటే ఈను, లేకపోతే జైలుకేస్తే జైలుకే పోతాను. అది వద్దు, గార్డులతో చెప్పి నా ఒళ్ళు హూనం చేస్తానంటావా? దానికి సిద్ధమైపోయినాను స్వామి. అందుకే ధైర్యం. మేమంతా ఫారెస్ట్ గార్డుకు, రైలు గార్డుకు ఇచ్చినట్టుగానే నీకు తలా కొంచెం ఇస్తాం. వారానికో తూరి ఈ బాధపడలేకపోతా ఉండం దొరా. మా కష్టం ఎంతమంది తినలేదు, నీకు కొంచెం ఇస్తాం. మమ్మల్నిట్టా మా మానాన్ని వదిలేస్తే అదే 10,000 తండ్రి. మీకే లంచం ఇస్తానంటా ఉంది వరదరాజు ఆక్రోశించాడు. నాకేమీ తెలీదని అనుకుంటా ఉండవేమో గాని అన్నీ తెలుసులే సామి. ఈ కట్టెల మోపల్ని మేం పోయినాక ఏలం వేస్తారంట కదా, ఎవరెక్కువగా పాడితే వాళ్ళకమ్మేసి రోకలు గవర్నమెంట్కి ఇచ్చేస్తారంట కదా. ఈ కట్టెల్ని హోటలోళ్ళు చాలా తక్కువగా పాడుకుంటారంట కదా. ఆ రూకలు మేమే తలా కొంచెం వేసుకొని ఇచ్చేస్తాం. కాకుల్ని కొట్టి గద్దెలకేయొద్దు స్వామి. సార్, ముసల్ది పెద్ద పెద్ద మాటలు పేలుతోంది. వాళ్ళు కాకులంట, మేమేమో గద్దలంట. అయితే మీరు లా అండ్ ఆర్డర్ కాపాడేవాళ్ళు, మిమ్మల్ని ఏమని పిలుస్తాదో ఏమో వరదరాజు గోలబెట్టసాగాడు. కొంచెం మా పైన దయచూపెట్టు స్వామి. చేతిదాకా వచ్చిన ముద్దను నోట్లోకి పోకుండా చెయ్యొద్దు. నాకంటే చిన్నోడుగా ఉండవు, నా కొడుకంత ఉంటుంది నీ వయసు. అయినా రెండు చేతులు ఎత్తి దండం పెడతా ఉండాను, మమ్మల్ని కాపాడు స్వామి అనింది మునెమ్మ పార్థసారథితో. పార్థసారథి గిరుక్కున వెనుదిరిగి వెయిటింగ్ రూంలోకి వెళ్ళిపోతూ, ఇదిగో మూర్తి, ఈ ముసల్దాంతో నేను మాట్లాడలేను, మాటలతో పని జరిగేట్లేదు, కొంచెం దీని సంగతి చూడు అంటూ ఫర్మానా జారీ చేశాడు. వరదరాజు అతడి వెనకే వెయిటింగ్ రూంలోకి వెళ్ళాడు. ఇంత మాత్రానికే మీరింత బాధపడిపోతే ఎట్లా సార్? రూలు సార్, మీరంతా రూల్ ప్రకారమే చేస్తూ ఉండారు. న్యాయం, రూలు అంతా కత్తి మీద సాము కదా సార్ మీ పని. వరదరాజు అందించిన సిగరెట్ వెలిగించుకుంటూ పార్థసారథి అన్నాడు. నిజమేనండి, మనం చేసేది ఏమీ ఉండదు. రూల్స్ చేతిలో మనం కీలుబొమ్మలం. ఈ రూల్స్ ఎవరు ఫ్రేమ్ చేశారో గానీ వాడు భలే కంత్రిగా ఉండి ఉంటాడు. నిజం చెప్పినారు సార్, వరదరాజు భుజాలెగరేశాడు. ఆ ముసల్ది కాకుల్ని కొట్టి గద్దలకేయొద్దన్నది కదా, ఇంతకు నేనెవరండి? నేను కూడా గద్దనేనా? అడిగాడు పార్థసారథి. చచా, మీరు గద్దలెట్లవుతారు సార్? అయితే నేను కూడా కాకినేనంటారా? సమాధానం తెలియదన్నట్టుగా వరదరాజు పెదవిరిచేశాడు.